క్యాండిడేట్ బయట ఎట్లా పంపుతారు? ఏం ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? ఏ టూ ఎయిటీ సెవెన్ ఏది బూత్ ఇదేనా? కళ్ళు నెత్తికేకినాయా? దిమాగ్ ఖరాబ్ అయిందా పోలీసు వాళ్ళకి? యూజ్లెస్ ఫెలోస్. పోరే, నువ్వు లోపడు లోపడు, బయటికి రా, ఐదు గంటలకు బయటికి రా. పో లోపడు, పోరా లోపడు. ఓడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి. ఓడన్నా నేను బయటికి పో లోపలికి, తన్నుకుంటేనే బయటికి. అది పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటికి వెళ్ళి పంపుతారు బే. నువ్వు క్యాండిడేట్, పో లోపలికి పో.
ఆఫీసర్ ఏమంటాడు, ఆ ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం.
ఇక దీన్ని ఏమంటారు? గూండాయిజం అని, గూండాగిరి అని దేన్ని అంటారు? ఒక పోలీసుని పట్టుకొని యూజ్లెస్ ఫెల్లో, దిమాక్ లేదా, కళ్ళు నెత్తికెక్కినాయా, ఏం డ్యూటీలు చేస్తుర్రా భయ్ అనుకుంటూ ధర్మపురి అరవింద్ గారు మాట్లాడడం కూడా జరిగింది. మరి ఇట్లాంటి వాళ్ళు మన ప్రజాస్వామ్యాన్ని నడిపించేటోళ్ళు వీళ్ళేనా? ఇలాంటి వాళ్ళు ఉంటే రాబోయే యువతరానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? వీళ్ళు ఉంటే, వీళ్ళ పరిపాలన ఉంటే ప్రజలకు ఏం న్యాయం చేకూరుతుంది? వీళ్ళకి గెలిచే దమ్ము లేదు. ఒకటి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి మేము ఇది చేశాం అని ఇట్లా చూపెట్టి చెప్పుకునేంత స్థాయి వీళ్ళ దగ్గర లేదు. వీళ్ళు గెలిచి ఎక్కడున్నారో ఆ స్థాయిలో తొంగొని ఉండడం తప్ప వీళ్ళకి వేరే ముచ్చట తెలియదు. తెలియదంటే తెలియదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలియదు. అట్లాంటి వీళ్లకు ఈరోజు వీళ్ళు ఏమని మాట్లాడుతూ ఉన్నారు అంటే, అక్కడ పోలీసుల పకడ్బందీ, క్యాండిడేట్లను ఎట్లా లోపలికి పంపిస్తారు, ఏ విధంగా లోపల పంపిస్తారు, క్యాండిడేట్లు పోలింగ్ కేంద్రాల్లో ఉండాల్సిన అవసరం ఏంది, నామినేషన్ వేశారా, ఓటేశారా, బయటికి వచ్చారా, అదే అక్కడికే ఉండాలా? ఎన్నికల కోడ్ని ఉల్లంఘించి వీళ్ళ చేతుల్లో అధికారం ఉందని ఇష్టాల రాజ్యంగా చేస్తూ ఉన్నారు. పోలింగ్ కేంద్రంలో రచ్చ క్రియేట్ చేస్తూ ఉన్నారు. లోపల నువ్వు అభ్యర్థి లోపల ఉండిపో, ఏ అధికారైనా ఏ పోలీసు వాడైనా ఎవడైనా మాట్లాడితే తన్నుకుంటూ తీసుకోరా బయటికి. ఇదేమైనా సినిమానా, లేకుంటే ఇదేమైనా రౌడీయిజమా, ఇదేమైనా గూండాయిజమా? ఇంత ఘోరంగా మారిపోయింది పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా, ఏ వ్యవహారాల్లో చూసినా కూడా డైరెక్ట్ బెదిరించేస్తూ ఉన్నారు. పోలీసు వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు. అధికారంలో ఉన్నా, అధికారం లేకున్నా, అధికారంలో ఉన్న వానికి ఏ పదవి లేకున్నా కూడా ఓ పోలీసు వాళ్ళు రఫాడించేసుకుంటున్నారు. అయినా కూడా పోలీసు వాళ్ళు ఏం మాట్లాడడం లేదు సార్, ఎక్కడ కూడా సైలెంట్ అయిపోతున్నారు. ఇంత తీవ్ర పరిణామం ఎదుర్కోగలుగుతామని పోలీసు వాళ్ళు కల్లో కూడా అనుకోలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళంత ఫ్రెండ్లీ పోలీస్ అని అదొక పేరన్న ఉండే అంత కొంత, ఆ ఫ్రెండ్లీ పోలీస్ అనే పేరు కూడా లేకుండా పోయింది ఈరోజు. నిన్న జగ్గారెడ్డి పరంగా చూసుకుంటే ఆయనేమో సీఐనేమో దుర్భాషలాడుతూ తిడుతూ, నువ్వు రా మనం చూసుకుందాం రా, సీమ సందుల్లో పందులు లెక్క కొట్టుకుందాం రా అనుకుని ఆయన సవాలు విసురుతాడు. ఈయనేమంటాడు, ఎవడ్రాబాయ్ మీ కళ్ళు గిట్ల నెత్తికెక్కినాయా? ఎవడ్రా నిన్ను ఆపింది? సిగ్గు శరం లేదా? నువ్వు పోలింగ్ కేంద్రంలో కూర్చోపో, ఎవడైనా ఓటింగ్ వేయడానికి వస్తే వాడు బీఆర్ఎస్కో కాంగ్రెస్కి వేస్తే వాని అంగుటి గుంజుకొచ్చి బీజేపీ పైన గుద్దిచ్చి అనుకుంటూ ధర్మపురి అరవింద్ గారు ఆ విధంగా బెదిరిస్తూ ఉన్నారు. కథం విచ్చలవిడి తలో బోర్డు పాతేసిర్రు కాంగ్రెస్ పార్టీలో, బీజేపీ పార్టీలు కాంగ్రెస్ పార్టీలు తలో ఏరియాలో బోర్డు పాతేసిర్రు. ఇది నా ఏరియా, ఇది నా ఇలాకా, ఇక్కడ ఎవడు ఎస్ఐ కానీ సిఐ కానీ ఎస్పీ కానీ ఏఎస్పీ కానీ ఎవరు కూడా మాట్లాడాల్సిన అర్హత లేదు వీళ్ళకి. ఈరోజు ఎన్నికల కోడ్ ఉల్లంఘన చేస్తాం, ఆయిసర ఉల్లంఘించేస్తాం, ఇరికించేస్తాం, సించేస్తాం అనుకుంటూ ఈ విధంగా వాళ్ళు సాగుతూ ఉన్నారు. ఏంది ఈ హంగామా? పోలింగ్ కేంద్రాలు అనుకున్నారా, లేకుంటే ఇంట్లో చిన్న పార్టీ పార్టీ అనుకున్నారా? అందులో అధికారులు మాత్రమే కూర్చుంటారు. పోలింగ్లో పో ఓటు నమోదయ్యే అధికారులు మాత్రమే కూర్చుంటారు. అదేమైనా సినిమా సందడా, లేకుంటే సినిమా హాలా పది మంది పోయి కూర్చోవడానికి? విచిత్రం ఏంటంటే ప్రజలకు అనుకున్నాం కదా ఇన్ని రోజులు స్వేచ్ఛ లేదని, పోలీసు వాళ్ళకు కూడా లేదు. వాళ్ళ హాలత్ ఏమైపోయింది ఈరోజు? ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధలు? ఏంది మొత్తం ఇట్లా ఇట్లా పకడ్బందీగా ఒక్కొక్కరు రౌడీ లెక్క వస్తూ ఉన్నారు. ఒకరు వచ్చి నా గల్ల పట్టుకుంటాడు వాడు అంటాడు, ఇంకోడు వచ్చి మీ కళ్ళు నెత్తికెక్కినా అంటాడు. ఈ ఈ విధంగా కట్అవుట్లు. అదే ఒక సామాన్యుడు చేస్తే ఆహా నువ్వు రౌడీజం చేస్తావారా అనుకుని పోయి బొక్కలేసేస్తారు. అంటే వీళ్లకు చట్టాలు వర్తించవా? వీళ్ళపైన పోలీస్ యాక్షన్ వర్తించదా? పోలీసు వాళ్ళు మాట్లాడరా దీని మీద? పోలీస్ శాఖ నోరెందుకు మూసుకొని ఉంది? ఎందుకని వీటి మీద ఫోకస్ చేయడం లేదు? ఎన్నికల రోజున పోలీసు వాళ్ళను ఇదే చేస్తే ఏ ఒక్కడైనా మాట్లాడ్డా? ఇంత ఘోరమా పరిస్థితి? అంటే స్వేచ్ఛ ఏ విధంగా హరించుకుపోయిందో అర్థం చేసుకోండి. ఈరోజు చట్టాలు, రాజ్యాంగాలు, ఈరోజు న్యాయస్థానాలు, ఈరోజు పోలీస్ వ్యవస్థలు ఏ విధంగా రాజకీయాల్లో కరుగుతున్నాయో ముగ్గుతున్నాయో ఒక్కసారి బయటికి వచ్చి చూడండి. ఇది వ్యవహారం జరుగుతున్నదంత బయటిది మొత్తం కాలయాపన చేస్తూ ఉన్నారు. వ్యవస్థ ఇకనైనా బాగుపడాలంటే ఇట్లాంటి వాళ్ళకు ఓటేసుడు కాదు. మతాల పరంగా లొల్లి పెట్టేటోడు ఒకడు వస్తాడు, లేకుంటే ప్రతిపక్షం మీద కాలయాపన చేసుకుంటూ తిట్టేటోడు ఇంకోడు వస్తాడు. ఇవన్నీ చేసుడు తప్ప వీళ్ళు ఏమైనా చేసిర్రా మిత్రులారా? ఏమైనా చేసిర్రా? వీళ్ళ వీళ్ళతో ఏదైనా అయ్యిందా? వీళ్ళతో ఏమైనా అవుతుందా? గట్లాంటి వాళ్ళు ఉన్నారు. జర భద్రంగా ఉండండి. ఇక ఈ ప్రభుత్వంతో కొంచెం లెక్కన మాట్లాడుకోవాలంటే కొంచెం ఘోరమైన పరిస్థితే ఉంది.